దేవుడికి స్తోత్రములు, మీకు వందనములు. మరి మనం వాక్యం చూసుకుందాం. గుడారము అనే మాట మనం ఇవాళ నేర్చుకుందాము. ఆ మాట కీర్తనలు నూట పద్దెనిమిది పదిహేనవ వచనంలో, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, స్తోత్రములయ్యా, స్తోత్రములు ప్రభా. అయ్యా, ఈ గుడారము నాయన నా తండ్రి ప్రభా, నీకు నివాస స్థలముగా అయా నాయన తండ్రి, మేమే ఒక గుడారము నీవు నివసించటానికి. మరి మేము నివసించే గుడారము ఎలా ఉండాలి తండ్రి, మాకు నేర్పించమని వేడుకుంటూ ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. దేవుడికి స్తోత్రములు. నీతిమంతుల గుడారంలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. దేవుడికి స్తోత్రములు. దేవుడి గుడారము ఏంటంటే మన హృదయమే, మన యొక్క హృదయమే ఆయన గుడారము. మరి మనము నివసిస్తున్న గుడారము ఎలా ఉండాలని ఆయన కోరుతున్నాడు. మనము నివసించటానికి ఒక గుడారం కావాలి. ఆ గుడారము రక్షణ, రక్షణను గూర్చిన సునాదము. బిడ్డలకు, భర్తకు, కుటుంబ సభ్యులకు, అత్తలకు, మామలకు, కోడళ్లకు, ఇలా ఒక కుటుంబంలో ఎందరైతే ఉంటారో వారికి రక్షణ సునాదము కావాలి. మేము చర్చికి వెళ్తున్నాంలే, మేము ప్రతిరోజు బైబిల్ చదువుకుంటున్నాము, ప్రార్థనలు చేసుకుంటున్నాము, అది కాదు ఆయన గుడారము. మన యొక్క ప్రవర్తన, మన యొక్క మరి ఆయనను గూర్చిన మరి పాటలు, ప్రార్థనలు హృదయాంతరంగంలో నుంచి రావాలి. మనం అనుకుంటున్నది కాదు. మనము పెదవులతో ప్రార్థన చేయగలము, పెదవులతో పాడగలం, కానీ పెదవులతో పాడుదును, హృదయాంతరంగంలో నుంచి పాడుదును అనే విధంగా మన యొక్క ఆయన నివసించే గుడారము ఉండాలి. ఆ నివసించే గుడారం ఏంటంటే దేవాది దేవుడు నివసించే గుడారము మన యొక్క హృదయమే. ఆ హృదయాంతరంగంలో నుంచి వస్తున్నది ఆయన యొక్క మన యొక్క ప్రవర్తన పద్ధతి ఆయన నివసించడానికి యోగ్యముగా ఉంటుంది. మనలో పవిత్రత లేకపోతే ఆయన నివసించలేడు. మన శరీరానికి మురికి అంటితే ఎలాగైతే కడుక్కుంటామో మరి అలాగే మరి హృదయంలో మాలిన్యం లేకుండా చేసుకోవాలి. మరి మన గృహాలలో మన యొక్క రక్షణ ఎలా ఉండాలి అంటే, ఒక్కరు ప్రభుని విశ్వసిస్తున్నారు అంటే వారిని బట్టి కుటుంబం అంతా కూడా ప్రభుని విశ్వసించాలి. అంటే మన మా ప్రభు నివసించే గుడారంలోనికి ఏ అపవిత్రత చేరకూడదు. కాబట్టి నీతిమంతుల గుడారంలో ఉత్సాహ సునాదము వినపడును. ఉత్సాహము అంటే సంతోషము, సునాదము అనంటే ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో నుంచి మనము నివసిస్తున్న గుడారంలో నుండి మరి బయటకు ఏం వినబడాలి అంటే సంతోషముతో కీర్తనలు పాడుచు, ఉత్సాహముతో మరి ఆయనను ఘనపరుస్తూ కుటుంబ ప్రార్థనలు, మరి మన యొక్క వ్యక్తిగత ప్రార్థన, మరి మన ఇంట్లో నుండి ఇది ఒక పవిత్రత గల కలిగిన గుడారము, ఇది వారి యొక్క ఇల్లు అని మరి అందరూ తెలుసుకోవాలి. మన ద్వారానే సువార్త మరి బయటకు వెళ్తుంది. కాబట్టి మనము వేషధారణ కలవారం కాకుండా మన యొక్క నివాసము ప్రభు నివసించే మన మధ్యనే నివసిస్తాడని మరి గత వాక్యంలో ప్రభు మన మధ్యలోనే నివసిస్తాడని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆయన ఇంకా మన హృదయాలలో నివసించాలి. ఈరోజు మనము ప్రభు నివసించే గుడారము, అలాగే మనకు ఒక గుడారం ఇచ్చాడు కదండి, అది రెంటు ఇల్లా, ఒక గుడిసెన, లేదా ఒక బిల్డింగా, లేకపోతే అంటే విల్లా హౌసెసా, ఎలాంటివి ఉన్నాయి, ఒక చిన్న పూరి గుడిసెన, ఆ యొక్క గుడారాలలో ప్రభుని సునాదము వినిపించాలి. ఆ యొక్క పవిత్రత ప్రతి ఒక్కరు కూడా చూడాలి. మరి మనమైతే మరి ఎలా ఉన్నాము, మన యొక్క మనం ఎలా ఉన్నాం, మనలో దేవుడు గనక నివసిస్తే మనం ఎలా ఉంటామంటే దేనికి భయపడము, దేనికి భయపడము. మరొక మాట మనం చూసుకున్నాం, భక్తిహీనుల ఇల్లు అంటే దేవుడు లేని గృహము, అంటే హృదయాలు కూడా. మనము నివసించే గుడారము ప్రభు కలిగి ఉండాలి, మన హృదయము ప్రభు గుడారము, కా నివసించే గుడారము, ప్రభు నివసించే గుడారము. కాబట్టి ఇవి రెండు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది స్త్రీలకు మరి ముఖ్యం. ఒక్క స్త్రీ రక్షించబడితే కుటుంబం అంతా రక్షించబడుతుందండి. అది ఏంటంటే ఆ స్త్రీ ఈ అందరినీ కాదనుకొని దేవుడి దగ్గరికి పరుగులెడుతూ ఉంటుంది. ఎందుకంటే దేవుడి ప్రేమ పొందుకున్న వాళ్ళు చేస్తారన్నమాట అలాగా. కాబట్టి మనము దేవుడి ప్రేమ పొందుకుంటూ ఉంటే గనక మనలో ఏది అపవిత్రత చేరదు, అపవిత్రత చేరదు. కానీ భక్తిహీనుల గుడారల్లో ఉంటాయి చాలా వస్తువులు ఉంటాయి. చక్కని పెద్ద పెద్ద రూమ్కి ఒక టీవీ ఉండవచ్చు, రూమ్లో ఒక్కొక్క ఏసీ ఉండవచ్చును, మరి చాలా అద్దాల మేడ ఉండవచ్చును. కానీ అది ఏమంటున్నాడు ప్రభు అంటే భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థుల యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. సామెతలు పద్నాలుగు పదకొండులో. కాబట్టి ఆ యొక్క రంగు మేడలు కాదండి ప్రభు నివాసము. ఏదో చకచకా మెరిచే మెరిసే మెరుపులు కాదు. లైటింగ్స్లో దేవుడు ఉండడు. మరి పరిశుద్ధతలో ఉంటాడు, పవిత్రతలో ఉంటాడు, ప్రవర్తన మంచిదైతే ఉంటాడు. మనలో పాపం పోవాలని మరి మనం ఎన్ చాలామంది మరి ఎక్కడెక్కడో వెళ్ళి తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ స్నానాలు, మునుగులు, గుండు కొట్టించుకోవటాలు ఇలాంటివి చేస్తే పాపం పోతుంది అనుకుంటారు. కానీ హృదయాంతరంగంలో ఉన్న పాపము అది పోగొట్టుకోవాలంటే ఏసు నామాన్ని మాత్రమే ధరించుకోవాలి. నీతిమంతుల గుడారము, నీతి ఎవ్వరిలో కూడా ఉండదు. కేవలము ఏసయ్యను ధరించుకున్న వాళ్ళు ఆ హృదయంలో మరి ఆ యొక్క హృదయము అనే గుడారంలో ప్రభు నివసిస్తాడు. ఆ గృహము అనే గుడారంలో ప్రభు నివసిస్తాడు. నీతిమంతుల ఇల్లు అది గుడిసె కూడా చాలా పవిత్రంగా, చాలా శాంతిగా, చాలా సమాధానంగా వాళ్ళు కూడా సమాధాన పరిచేవారుగా ఉంటారు. వాళ్ళలో ఏ హడావిడి ఉండదు, ఏ అహము ఉండదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారంటే భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును. అద్దాల మేడలైతే అద్దాలు పగిలిపోతాయి. టీవీలు ఒకసారి గాలి దుమారము వచ్చిందంటే టీవీలు మరి ఉన్న వస్తువులన్నీ కూడా పేలిపోయే అవకాశం ఉంటుంది. కానీ గుడిసెలో లేకపోతే ఇంటిలో ఉన్నా కానీ అవన్నీ గుడిసె ఎగిరిపోయినా కానీ నీతిమంతులు వర్ధిల్లుతారు. నీతిమంతుల హృదయము ఆయన నివాసము కాబట్టి, దేవాది దేవుడ దేవుడి నివాసము కాబట్టి వాళ్ళు కదలకుండా ఉంటారు. ఎందుకంటే ఏ గాలి దుమారము కూడా ఆయన సృష్టించిందే కదా. ఎండ, భూమి, ఆకాశము, పంచభూతాలు ఆయన సృష్టించే అవి ఒకసారికి వేండ్రమైపోతాయి, లయమైపోతాయి. కానీ హృదయములో ఏసయ్య గుడారము గనక ఉంటే, ఆయన నివసిస్తున్న గుడారము గనక ఉంటే నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు సమాధానపరచువారిలాగా ఉంటారు, మరి చాలా నెమ్మదిగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎన్నో చిక్కులు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి, కానీ అవన్నీ కూడా లెక్క చేయరు. మరి వారిని బట్టి అనేకులు ప్రభుని విశ్వసిస్తారు. ఒక కుటుంబంలో మరి ఒక స్త్రీ గనక మరి ప్రభుని నమ్ముకుంటే కుటుంబం అంతా తప్పకుండా నమ్ముకుంటుంది ప్రభుని. రక్త సంబంధికులు కూడా నమ్ముకుంటారు. ఆ విశ్వాసంతో ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేసేది ఆ స్త్రీ. కాలనీ వాసులకే క్షేమము, అన్నదమ్ములకు క్షేమము, రక్త సంబంధీకులకు క్షేమము. నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూనే ఉంటుంది. వర్ధిల్లు వారి వలన, వారి ప్రార్థన వలన మరి నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూనే ఉంటుంది. నీవు ఇతరుల గురించి ప్రార్థన చేస్తే మరి నీ యొక్క గుడారంలో నుంచి పాపము వెళ్ళిపోతుంది, మరి పరిశుద్ధత అనేది చోటు చేసుకుంటూ ఉంటుంది. మరి ఇంకొక మాట చూసుకుందామండి.
కీర్తనలు తొంభై ఒకటి పదిలో నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. అపాయము రాదు అంటే ఇంకా ఏ కష్టాలు రావని కాదు, వచ్చినా కానీ అవి వెళ్ళిపోతాయి. అనారోగ్యం రాదు అని కాదు, దేవుడి చిత్తములో అనారోగ్యం కూడా వెళ్ళిపోతుంది. మరణకరమైన రోగము కూడా ఆయన తీసివేయగలడు, మళ్ళీ తిరిగి రాయగలడు ఆయన. ఒకవేళ భూమి మీద ఉండే మనుషులే శ్రేష్ఠులు, కేవలము వారు ఆయనకు ఇష్టులు అనే వాక్యము మరి ఏంటంటే మనము ప్రార్థించే వారము ఆయనకి ఇష్టము. పనికిరాని చెత్తంతా తీసివేస్తాడు దేవుడు, పనికొచ్చే పాత్రలనే ఉంచుతాడు వాళ్ళు, ఎందుకంటే ఆయనకు ఉపయోగకరము కాబట్టి, ఆయన నివసించడానికి ఆ గుడారము కావాలి కాబట్టి. ఆ గుడారము వలన ఇంకా ఎన్నో గుడారాలు మరి మరి ప్రభు నివాస యోగ్యముగా అవుతాయి కాబట్టి. కాబట్టి మరి ప్రభుని నమ్ముకున్నాము, మరి ఈ గుడారానికి ఏదైనా తెగులు వస్తుందా? ఈ యొక్క శరీరం అనే గుడారానికి జ్వరం వస్తుందా? వస్తుందండి. అనారోగ్యం వస్తుందా? వస్తుంది. కానీ అవన్నీ మనల్ని ఏమి చేయలేవు. ఒకవేళ చేసినా మనము బ్రతికున్నన్ని రోజులు ఆ గుడారాన్ని పదిలంగా ఉంచుకుంటూ మరి మనం కనుక ఇక్కడ కళ్ళు మూస్తే ప్రభు దగ్గరనే మనము తెరవగలము. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు, తప్పకుండా. డెబ్బై సంవత్సరములు, ఎనభై సంవత్సరములు, వంద సంవత్సరములు, ఇంకా నూట ఇరవై ఐదు అని మనము వింటూ ఉంటాము. మరి ఈ అప్పుడైనా మరణము తప్పదు, నూట యాభై అయినా మరణము తప్పదు. కాబట్టి ఈ మనము బ్రతికున్నన్ని రోజులు ఈ గుడారము పవిత్రముగా ఉంచుకోవాలి. ఒకవేళ ఆ గుడారానికి ఈ యొక్క మన కుటుంబంలో కానీ మరి ఇంత ప్రార్థనలు చేస్తున్నాం కదా, ఈ ఈ యొక్క గుడారానికి ఏదైనా తెగులు అంటుతుందా అంటే ఏమీ అంటదు. దేవుడు కంచె వేస్తాడు, ఈ గుడారము చుట్టూ కంచె వేస్తాడు. ఏ తెగులు అప నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏ తెగులు రాదట. ఎప్పుడండి? ఎప్పుడు నీకు నీవుగా ప్రార్థన చేస్తున్నాను, నీకు నీవుగా నేను బాగున్నాను, నేను నీకు నేనుగా నేను అపవి పవిత్రురాలుగా ఉన్నాను అని మనం అనుకోవడం కాదు. కానీ మనలో జరుగుతున్న, మన గృహంలో జరుగుతున్న, మన మన యొక్క హృదయాంతరంగంలో జరుగుతున్న స్వస్థతలను బట్టి, మన కుటుంబంలో మేలులను బట్టి. మేలులు అంటే ఏంటండి? ఏదో బిల్డింగులు కట్టుకున్నాము అవన్నీ కాదు. మనకి ఈ లోకంలో ఏమి కావాలో, మనకు నివాసము ఏమై ఉండాలి కాబట్టి దేవుడు అవి చూసుకుంటాడు. కానీ కుటుంబంలో శాంతి సమాధానం లేకుంటే ఆ గుడారము విచ్ఛిన్నమైపోతుంది. అందుకే దేవుడిని కలిగిన గుడారము వర్ధిల్లుతూ ఉంటుంది. ఆ గుడారానికి ఏ తెగులు అంటదండి, ఏ తెగులు అంటదు. ఈ శరీరానికి మాలిన్యం అంటితే మనం ఎలా కడుగుతూ ఉంటామో, శుభ్రత చేసుకుంటామో, ప్రభు గనక ఈ హృదయంలో అంటే ఉంటే గనక మనము ఈ ఆయనకు నివాస యోగ్యముగా మనము ఈ హృదయాన్ని ఉంచుకుంటే గనక, ఈ గుడారాన్ని ఉంచుకుంటే గనక ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు.
అలాగే దేవుడికి స్తోత్రములు. మరి ఇంకొక గుడారము, మరి అబ్రాము, అబ్రహాముగా మారకముందు అబ్రాము, ఆదికాండము పదమూడు పద్దెనిమిదిలో అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మామ్రే దగ్గర నున్న సింధూర వృక్షములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టెను. అంటే మనం ఎక్కడ ఉన్నా అక్కడ ప్రార్థనా బలిపీఠము ఉండాలి. మనము ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రార్థనా బలిపీఠము ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నాకు ప్రభుని తెలుసుకున్నాక ఒక ఒకటి గుర్తొస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ దగ్గర చాలా విగ్రహాలు ఉండేవి, చాలా విగ్రహాలు ఉండేవి. ఆ విగ్రహాలు అన్నీ ఒక బ్యాగులో వేసేసుకొని మా అమ్మ మరి ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళేది. కానీ మా ఇప్పుడు నాకు తెలిసేది ఏంటంటే, నేను ఎక్కడ ఉంటే అక్కడ ప్రార్థన. ఎందుకంటే నేను చలించగలుగుతున్నాను, నేను మాట్లాడగలుగుతున్నాను, నేను వినగలుగుతున్నాను. కాబట్టి నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రార్థన అనే గుడారము నేను కట్టుకోగలను. కానీ మా అమ్మ చేసిన పొరపాటు నేను ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటాను. మా దేవుడు మనల్ని మోస్తాడు, కానీ దేవుణ్ణి మనము మోయలేము. ఎందుకంటే ఆ విగ్రహాలు మనుషులు చేసిన పనులు అవి. కానీ మా అమ్మ ఎంతో మంచి భక్తురాలు, మరి ప్రొద్దున్నే లేచి స్నానాలు, మడి ఆచారాలు. కానీ మా అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ విగ్రహాలను మోసుకొని వెళ్ళేది. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు కొంచెం గుర్తుగా ఉంది. మరి అప్పుడు అది అది ప్రభు గుడారము కాదు, ప్రభు గుడారం కాదు. మనుషులు చేసిన పనిలో ఆయన ఉండడు. ఆయన చేసిన పని మనమై ఉన్నాము. ఆయనకు నివాసయోగ్యముగా ఈ హృదయాన్ని ఆయన గుడారముగా మనం చేసుకోవాలి. దేవుడికి స్తోత్రములు. నాకు నా తల్లి ఉంటే నా తల్లి ఉంటే ఇప్పటికీ నా ప్రభుని తెలుసుకునేది అని నాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. అయినప్పటికీ కనీసము నా పైన దేవుడు కృప చూపించి ఇప్పుడు ఉన్నవారు ఇంకా ప్రభుని తెలుసుకోవాలి, నా రక్త సంబంధికులు అని నేను శుభవార్త, ప్రభుని శుభవార్త చెప్తూనే ఉంటాను. శుభవార్త చెప్పడం వలన శుభము, శుభము అంటే సంతోషము, శుభము అంటే ఇంకా అంతులేని ఆనందము. ఆ శుభమైన ఆ యొక్క మాటలు, ఆ శుభవార్ వర్తమానాలు వారి హృదయాలలోకి వెళ్ళాలి. వాళ్ళ హృదయాలలో నుంచి మాలిన్యము తొలగింపబడాలి. దేవుడు నివాసయోగ్యముగా ఆ గుడారాలు కావాలి. ఆ గుడారమే ఒక ప్రార్థనా బలిపీఠం. ఎక్కడ ఉన్నా సరే, ఏ ఎండలో ఉన్నా సరే, నీడలో ఉన్నా సరే, బిల్డింగ్లో ఉన్నా సరే, మరి ఏ ప్రదేశంలో ఉన్నా సరే ప్రార్థన ఆలకించువాడు మన ప్రభువు. అదే ఆయన గుడారము. మనం సమర్పించుకొని ఆయనతో మాట్లాడుతుంటే, మనలో మాలిన్యం లేకపోతే, అనేకుల గురించి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మరి మన యొక్క ప్రవర్తనను మారుస్తూ ఉంటాడు. మనము కాదు, మన కోసం మనం కాదు చేసేది. ఎందరో రోజు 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 మరి నరకాగ్నిలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనలాగా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభుని విశ్వసించాలి, ఈ మాలిన్యాన్ని తొలగించుకోవాలి. ఆయన నివసి నివాసయోగ్యముగా ఈ హృదయాలను మరి భద్రపరుచుకోవాలి. దేవుడి సృష్టి మనము, ఆయన సృష్టి అయిన మనము చలించగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము, వినగలుగుతున్నాము. కానీ మాట్లాడలేని మూగ విగ్రహాల వైపు మనము వెళ్లకుండా దేవుడిని ఆరాధించే వారిలాగా, నిజరక్షకుడిని ఆరాధించే వారిలాగా మనం ఉండాలి. మన బంధువులు ఉండాలి. మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. నీతిమంతుల గుడారము వర్ధిల్లుతూ ఉంటుంది. నువ్వు ఇతరుల గురించి, నేను ఇతరుల గురించి ప్రార్థన చేస్తే మన గుడారము వర్ధిల్ల చేయువాడు మన దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు పరిశుద్ధుడా. అయ్యా, ఈ గుడారము నీది తండ్రి, మాలో జీవముంది ప్రభువా. నీవు ఊదిన జీవము నాయన, నీవు మాలో ఉంచిన జీవము నాయన. అయ్యా తండ్రి ప్రభా, మాలో ఆ యొక్క జీవం ఉంది కాబట్టే మేము ప్రార్థించగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, చలించగలుగుతున్నాం నాయన. కానీ తండ్రి ప్రభా, అయ్యా నాయన, అనేకులు ఇది తెలుసుకోలేక ప్రభా మాట్లాడలేని వినలేని వాటి వైపు వెళ్తున్నారు ప్రభా. ఒకసారి దర్శించండి నాయన. అయ్యా నాయన దర్శించండి అయ్యా. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. అయ్యా మాలో అపవిత్రత లేకుండా అయ్యా నాయన తండ్రి, మేము నాయన తండ్రి నీవు తండ్రి ప్రభా నివసించే నివాస యోగ్యముగా ఈ మా యొక్క హృదయాలు ఉండాలి నాయన. అయ్యా నాయన తండ్రి ప్రభా, శుభ్రపరచుకో తండ్రి, పరిశుద్ధపరచుకో తండ్రి. మా హృదయాలలో మాలిన్యము తీసివేయి తండ్రి. నీవు నివాసము ఉండడానికి అయా నివాస యోగ్యముగా చేసుకో తండ్రి. దేవా నీకు స్తోత్రములు ప్రభా. అలనాడు నాయన అయా తండ్రి నివాస యోగ్యముగా లేనిది నాయన ఈ ప్రపంచాన్ని సమస్తాన్ని అయా నివాస నివసించడానికి యోగ్యముగా చేసుకున్న దేవా, ఈ హృదయాలను కూడా మార్చుకోండి తండ్రి, మార్చుకోండి తండ్రి. వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడండి ప్రభా. అయ్యా అయ్యా మీరు వాళ్ళ హృదయాల్లో నాయన నీ వాక్యమును ముద్రించు నాయన, నివాస యోగ్యముగా చేసుకో దేవా తండ్రి. నీకే స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen.